తెలుగు సినిమాలను ఖ్యాతిని ప్రపంచ వ్యాప్తంగా చాటేందుకు మన హీరోలు ఎంతలా కష్టపడుతున్నారో తెలిసిందే. టాలీవుడ్ నుంచి వచ్చే సినిమా అంటేనే తక్కువ చూపు చూసే స్థాయి నుంచి ఇండియాలోనే బాక్స్ ఆఫీసుల కలెక్షన్ లో మేజర్ పాత్రలను పోషించే స్థాయికి చేరుకోవడం అనేది మామూలు విషయం కాదు. ప్రస్తుతం వరల్డ్ వైడ్ గా తెలుగు సినిమాలకు క్రేజ్ పెరగడం మరి గర్వించదగ్గ విషయం. ఇలా తెలుగు సినిమాలు మార్కెట్ ను విస్తరింపజేసేందుకు దర్శకులు, నిర్మాతలు, హీరోలు ఎంతగానో శ్రమిస్తున్నారు. భారీ బడ్జెట్ కు సెట్ చేస్తూ ఇంటర్నేషనల్ వైడ్ గా రిలీజ్ చేస్తున్నారు. ఇప్పటికే బాహుబలి, ఆర్ఆర్ఆర్, పుష్ప, పుష్ప టూ, సాలారు, సాహో వంటి చిత్రాలు ఎలాంటి ఇంపాక్ట్ ను క్రియేట్ చేశావో తెలిసిందే. అయితే ఇంత తెలుగు సినిమాను ముందుకు తీసుకెళ్లేందుకు దర్శకులు, నిర్మాతలు, హీరోలు ప్రయత్నిస్తుంటే ఓవైపు మన వాళ్ళే మన సినిమాలను తొక్కేసింది విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు. సినిమా ప్రారంభం నుంచి మొదలుకొని ప్రమోషన్స్, బాక్సాఫీస్ క్లోజ్ అయ్యే వరకు సినిమాను తగ్గించడమే పనిపెట్టుకుంటారట. కొన్నాళ్లుగా ఇదే తంతు జరుగుతుందట. తాజాగా అక్కినేని యంగ్ హీరో నాగ చైతన్య ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని తేటతెల్లం చేశారు. ఆయన ఓ పాడ్కాస్ట్ లో మాట్లాడుతూ సంచలన విషయాలను వెల్లడించారు. మన వాళ్లే మన సినిమాలను తొక్కేయడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పారు. వారి పేర్లను చెప్పలేదు, కానీ పలు సినిమాలు మార్కెట్ ను తగ్గించేందుకు పిఆర్ టీమ్ తో చెలరేగుతున్నారని మండిపడ్డారు. వారికి డబ్బులిచ్చి మరి అదే పనిని పెట్టుకొని సినిమాలను తొక్కేస్తున్నారని తెలిపారు. లేటెస్ట్ గా విడుదలైన తండేల్కు తాను ఆ నెగిటివ్ ప్రచారాన్ని ఎదుర్కొన్నానని తెలిపారు. అయితే నాగ చైతన్య చెప్పిన మాటల ప్రకారం చూస్తే కొన్నాళ్లుగా మహేష్ బాబు ప్రతి సినిమాకి, అలాగే junior N T R, rebel star Prabhas చిత్రాలకు ఇదే జరుగుతుందని పలువురు తమ గళనాన్ని విరుస్తున్నారు. ఎంత చక్కటి సినిమా అయినప్పటికీ జనాదరణ లేకుండా ఎత్తులపై ఎత్తు వేస్తున్నారని కొందరు సినీ ప్రముఖులు అభిప్రాయపడుతున్నారు. గతేడాది విడుదలైన ఎన్టీఆర్ దేవరా చిత్రానికి కూడా ఇదే జరిగిందని అభిమానులు వాపోతున్నారు. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు చిత్రానికి అన్నిటికీ యాంటీ ఫ్యాన్స్ మీద పడిపోతున్నారని, కావాలనే సినిమా రేస్ ను తగ్గి సోషల్ మీడియాలో ప్రమోషన్స్ చేస్తున్నారని అభిప్రాయాలను వ్యక్తమవుతున్నాయి. ఇక ఇండస్ట్రీలో సౌమ్యుడనే మంచి పేరు తెచ్చుకున్న ప్రభాస్ సినిమాలకు కూడా ఇలాంటి పరిస్థితి ఏర్పడడం పట్ల అభిమానాలు కూడా సస్పెన్షన్ అవుతున్నారు. ఏదేమైనప్పటికీ ఇలాంటి పరిస్థితి మారాలని, ప్రతి సినిమాకు ఎంటర్టైన్మెంట్ చేసుకోవాలని, సందేశాత్మక చిత్రాలను మరింతగా ప్రోత్సాహం అందించాలని సినీ ప్రముఖులు, సినీ ప్రియులు కోరుకుంటున్నారు. ఇక మహేష్ బాబు నెక్స్ట్ ఎస్ఎస్ రాజమౌళితో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తో నటిస్తున్నారు. ప్రభాస్ భారీ ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. ఎన్టీఆర్ లైనప్ కూడా షాకింగ్ గానే ఉంది. రాబోయే చిత్రాలకైనా నెగిటివ్ ప్రచారం లేకుండా బాగుంటుంది.